హిడ్మాని సజీవంగా పట్టుకొని చంపినారు అనేది అది చాలా స్పష్టంగా ఉన్నది. ఎందుకంటే అంతకుముందే చెప్తున్నారు హిడ్మా మా వాళ్ళలో ఉన్నాడు, హిడ్మా మాకు లొంగిపోవడానికి వస్తున్నాడు అని చెప్పి పోలీసులే చాలా లీకులు ఇచ్చి పేపర్లు రాయి రాసిస్తున్నారు. అదే దానికి సాక్ష్యం కదా.
ఉమ్,
ఈ హిడ్మాను చంపేస్తామని వాళ్ళు మొదటి నుంచి అంటారు కనుక ఈ ఎన్కౌంటర్ పూర్తి స్థాయిలో బూటకం అనేది మేమైతే ఆరోపిస్తున్నాం. అది వాస్తవం కూడా. ఎందుకంటే వాళ్ళ తల్లి కూడా చెప్పింది, అంత్యక్రియల రోజు వాళ్ళ బంధువులు కూడా చెప్పిండ్రు. ఒకవైపు ఏమో అక్కడ హోంమంత్రి లొంగిపోమని హోంమంత్రి వాళ్ళ అమ్మని చెప్పుకుంటూనే సజీవంగా దొరికిన వ్యక్తిని పట్టుకొని కాల్చి చంపారు అనేది వాస్తవం కనుక దీని మీద విచారణ జరిపించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అంటే ఈ ప్రభుత్వానికి అంటే వాళ్ళు నాకు తెలిసి ఈ డిమాండ్లు ఇవన్నీ కూడా వాళ్ళకు ఎక్కుతాయని చెప్పి అనుకుంటున్నాము. ఎందుకంటే వాళ్ళు తెలిసే చేస్తున్నారు, చంపాలనుకుంటున్నారు, చంపారు. రేపు ఎవరు కూడా దొరికిన వాళ్ళని దొరికినట్టు చంపుతారు తప్పించి ఎవరు కూడా ఒకవైపు ఏంది వాళ్ళే చేస్తారు, లొంగిపోండి అని చెప్తున్నారు, రండి బయటికి రండి అంటారు. అంటే మరి బయటకు వచ్చిన వాళ్ళను, మీకు సజీవంగా దొరికిన వాళ్ళను మీరు ఎందుకు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తలేరు?
ఉమ్,
ఎందుకు వాళ్ళను మీడియా ముందు ప్రొడ్యూస్ చేస్తలేరు? ఎందుకు చంపేస్తున్నారు అనేది మేము ప్రశ్నిస్తున్నాం. మేము అంటే మీరు ఒకవైపు అంటే మీ అనుకూలంగా మారాలి, మీ ప్రభుత్వానికి కోర్టులుగా మారాలి, ఉన్న ఉద్యమాన్ని ఉద్యమకారులను నిర్వీర్యం చేసి వాళ్ళని చంపాలి. ఇది ఇది ఎక్కడి నీతి, ఇది ఎక్కడి న్యాయం? మనం ఉన్నది ప్రజాస్వామ్యంలో కదా. మీరు చెప్తుంది వాళ్ళు ప్రజాస్వామ్యయుతంగా పనిచేస్తలేరు, ఆయుధాలతో సంచరిస్తున్నారు కనుకనే మేము వాళ్ళని ఎన్కౌంటర్ చేస్తామన్నారు. మరి ఆయుధాలు వదిలిపెట్టి వస్తున్న వాళ్ళని కూడా ఎందుకు పట్టుకొని చంపుతారు? హిడ్మా విజయవాడ దొరికిండు, ఆయన బయటకు వచ్చిండు. బయటకు వచ్చే టైంలో ఆయన దగ్గర ఆయుధాలు ఎందుకు ఉంటాయి? ఆయుధాలు ఎందుకు ఉంటాయి? ఒక సంక్షోభంలో ఉన్నారు వాళ్ళందరూ. బయటకు వచ్చి మీరు అప్పీల్ చేసిండ్రు, వాళ్ళ అమ్మతో అప్పీల్ చేయించిండ్రు, ఆయన బయటకు వచ్చిండు. బయటకు వచ్చిన తర్వాత నిరాయుధుని పట్టుకొని చంపేసి ఆయన దగ్గర ఆయుధాలు ఉన్నాయని చెప్తున్నారంటే ఉద్దేశం ఏంటంటే, ఉద్దేశపూర్వకంగా ఎవరైతే ఇట్లాంటి ఉద్యమాల్లో పాల్గొన్నారో, ప్రజలతో తీవ్రమైన అభిమానం ఉన్నదో, ప్రజలను వివిధ సమస్యల మీద లక్షలాది మందిని కదిలించగలరు, వాళ్ళను భౌతికంగా నిర్మించడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
అంటే ప్రధానంగా బస్తర్ ప్రాంతం, ముఖ్యంగా నాలుగైదు రాష్ట్రాలు ఈ మావోయిస్టుల వల్ల పూర్తి స్థాయిలో వెనుకబడిపోతున్నాయి. ఇక ఎన్నేళ్ళు వీళ్ళ బతుకులు ఇట్లే ఉండాలి అనేది కేంద్రం ఆరోపిస్తుంది.
మీరు ఏమైనా బస్తరు పోయినరో లేదో, బహుశా మాట్లాడుతున్న పోలీస్ అధికారులు కానీ మాట్లాడుతున్న మంత్రులు కానీ బస్తరు పోయినరో లేదో, నేను పదుల సంఖ్యలో బస్తరు పోయినాను.
ఉమ్, మీరు ఒక జర్నలిస్ట్గా.
నేను పది జర్నలిస్ట్గా నేను అక్కడ పోయి స్టోరీలు తీసుకొచ్చినాను.
ఉమ్,
మావోయిస్టుల వల్లనే వాళ్ళు అంతో ఇంతో జీవనం కొనసాగిస్తున్నారు. మావోయిస్టుల వల్లనే వాళ్ళ జీవన విధానంలో మార్పు వచ్చింది. మావోయిస్టుల వల్లనే వాళ్లకు వ్యవసాయం ఎట్లా చేసుకోవాలో తెలియని పరిస్థితిలో మావోయిస్టులు పోయిన తర్వాత అక్కడ వాళ్ళు వరి పంట పండించడం చూసినాం మేము, మేము ప్రత్యక్షంగా చూసినాం.
ఉమ్,
నేను రెండు వేల ఏడులో పోయినప్పుడు జామ తోటలు చూసినాను.
ఉమ్,
జామకాయను దట్టమైన దండకారణ్యంలో జామ పండు తింటే తినగలుగుతారా ఎవరన్నా? రెండు వేల పన్నెండులో నేను పోయినప్పుడు యాపిల్ పండు చూసినాను.
ఉమ్,
యాపిల్ యాపిల్ని కాశ్మీర్ తప్పించి ఇంకెక్కడైనా పండించిరా?
హ్మ్.
నీకు అక్కడ పండించారు. సో నువ్వు వాళ్ళకు చెరువులు తవ్వించిండ్రు, పంటలు పండించిండ్రు, పంటలకు రుణాలు ఇచ్చిండ్రు, మళ్ళీ వడ్డీ లేని రుణాలు ఇచ్చిండ్రు వాళ్ళు. అంటే నువ్వు వాళ్ళ అభివృద్ధి అయినట్ట అభివృద్ధి కానట్ట? సో ఇదంతా ఏంటంటే ప్రభుత్వం ఏమో వాళ్ళని అభివృద్ధి చేయదు, చేసే వీళ్ళను అని చేసింది.
హ్మ్.
సో ఇదంతా ఏంటంటే వాళ్ళ కన్ను అంతా మైనింగ్ల మీద, అక్కడ ఉన్న ఖనిజ సంపద మీద.
హ్మ్.
విలువైన ఖనిజ సంపద భారతదేశంలో ఉన్నది.
హ్మ్.
భారతదేశంలోని ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఆ ఏరియాలో ఉన్నది కనుక దాన్ని ఎట్టి పరిస్థితిలో కూడా పెట్టుబడిదారులకు ఇవ్వాలని, ఆదాని అంబానీకి ఇంకా జిందాల్ లాంటి కంపెనీలకు ఇవ్వాలని కుట్ర అప్పటి నుంచే మొదలైంది.
హ్మ్.
దాంట్లో భాగంగానే వాళ్ళని ఉన్నారు తప్పించి మావోయిస్టుల మూలంగానే అభివృద్ధి చెందింది, అభివృద్ధి చెందలేదు అనేది తప్పు. సరే అనుకుందాం, మావోయిస్టుల వల్ల అభివృద్ధి చెందలేదు.
హ్మ్.
భారతదేశంలో ఎన్ని ఊర్లకు ఇప్పటి వరకు విద్యుత్ ఉన్నది? ఎన్ని ఊర్లలో ప్రతి గల్లీలో రోడ్లు ఉన్నాయి? ఎన్ని ఊర్లలో ప్రతి దగ్గర నీకు మురికి కాలువలు ఉన్నాయి? అది కూడా అభివృద్ధే కదా, మరి ఎందుకు లేదు?
హ్మ్.
ఇంత ఇన్ని కోట్ల మంది నిరుద్యోగులు ఇంకెందుకు ఉన్నారు? మరి ఇవన్నీ ప్రశ్నలకు సమాధానం చెప్తే నీకు అక్కడ అభివృద్ధి జరిగిందా లేదా అనేది అర్థమవుతుంది.
హ్మ్.
మేము ప్రత్యక్షంగా చూస్తున్నాం కానీ మేము మాట్లాడుతున్నాం. మేము మాట్లాడుతున్నామో మీరు అందరు వాళ్ళ అనుకూల వ్యక్తులు అనుకూల వ్యక్తులు అని చెప్పి అందరి మీద ముద్రేసి ప్రయత్నం చేస్తే అది మీ అవివేకమవుతుంది.
అంటే బండి సంజయ్ కూడా తీవ్ర వ్యాఖ్యలు చేసింది సార్. అసలు ఈ సానుభూతి పరులు, అర్బన్ నక్సలైట్లు వీళ్ళ మాటలు పాటల ద్వారానే అమాయక ప్రజల్ని అడవులకు పంపుతున్నారు. నిజంగా వీళ్ళకు అదే ఉద్యమం అనుకుంటే ఒక పది రోజులు ఉండొస్తే తెలుసు అసలు కథ అని తీవ్రంగా విమర్శిస్తున్నారు.
బండి సంజయ్ గారు లెక్క నేను కూడా ఎమోషనల్గా ఆవేశంగా నేను కూడా మాట్లాడవచ్చు. కానీ బండి సంజయ్ గారికి నేను ఏం విజ్ఞప్తి చేస్తున్నానంటే, మీరు మీ భావజాలాన్ని పక్కన పెట్టండి ఒక్కసారి.
హ్మ్.
మీకున్న భావజాలం ఏదైతే ఉందో దాన్ని మావోయిస్టులు అంటేనే వ్యతిరేకంగా ఉండే ఒక భావజాలాన్ని మీరు పక్కన పెట్టి ఒక్కసారి, ఇప్పుడు మీరు హోంమంత్రి కదా, ఒక్కసారి మీరు దండకారణ్య విజిట్ చేయండి. మావోయిస్టులు వాళ్ళని అభివృద్ధి చెంది వాళ్ళు అభివృద్ధి చేసిండ్రా లేదా వాళ్ళు ఇంకా వెనుకబాటు ఉన్నారా మీకు అర్థమవుతుంది.
హ్మ్.
మీరు చెప్తున్నట్లు హిడ్మా నాలుగు వందల కోట్లు సంపాదించుకున్నాడని చెప్పి మీ సెక్షన్ ప్రచారం చేస్తుంది కదా, పాపం హిడ్మా తల్లి ఆమెను చూస్తే మీకు అర్థమైంది కదా ఎన్ని వందల కోట్లు సంపాదించింది. పైసలు కాదు, వందల కోట్ల మంది అభిమానాన్ని వందల కోట్ల మందికి ఇప్పుడు ఆమె తల్లిలాగా భావిస్తున్నారు ఆమెను. అటువంటి పరిస్థితి ఉన్నది. సో వీళ్ళన్నీ తప్పుడు వాదన చేసి వాళ్ళను దుష్ప్రచారం చేయాలి. కుక్కను కొట్టాలనుకున్నప్పుడు ఫస్ట్ దాన్ని పిచ్చి పిచ్చిది పిచ్చిది అని ముద్రేయాలి.
హ్మ్.
సో ఇంకెవరు మాట్లాడరు కదా. సో వీళ్ళు కూడా అనమాట వాళ్ళ వాళ్ళ అభివృద్ధి చెంది ఆగిపోయింది, వాళ్ళే మొత్తం అభివృద్ధి నిరోధకులు, వాళ్ళందరూ ఉద్దేశపూర్వకంగా వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు, అర్బన్ నక్సల్స్ వాళ్ళు ప్రేరేపిస్తున్నారు, అవన్నీ ఇంతకుముందు ప్రచారం చేశారు. ఏమని, గణపతి కొడుకు అమెరికాలో ఉంటాడు, ఇంకోరు కొడుకు ఇంకోరు ఉంటాడు, ఇంకో ఆయన ఇంకోరు ఉంటాడు, ఏదోదో ప్రచారం చేశారు. వాళ్ళందరూ భార్య పిల్లల్ని వదిలిపెట్టి ఉద్యమం వాళ్ళు నమ్మిన సిద్ధాంతం కోసం పోయారు. వాళ్ళు చేస్తుంది వాస్తవమా కాదని దాన్ని పక్కన పెడదాం, వాళ్ళు నమ్మిన సిద్ధాంతం కోసం వాళ్ళు పోయినరు. వాళ్ళు పోయిన తర్వాత నువ్వు వాళ్ళ మీద దుష్ప్రచారం చేసి వాళ్ళను లొంగ తీసుకోవడం, కనపడడం, చంపేయడం, ఇది ఏ పద్ధతి అవుతుంది? నేను ఎందుకు చెప్తున్నాను, మీరు బండి సంజయ్ గారు, మీరు మన విదేశీ శక్తులతోనేమో మీరు నేపాల్తో ఇష్యూస్ వస్తే చర్చలు చేస్తారు, చైనాతో సరిహద్దు సమస్య వస్తే అక్కడ సైనికులు ఇద్దరు కొట్లాడు సైనికులు ఇద్దరు కొట్లాడుకుంటే ఆ దేశ సైనికులు ఈ దేశ సైనికులు ఇద్దరు కొట్లాడుకుంటే మీరు చర్చల ద్వారా రెండు దేశాల మిలిటరీ కూర్చొని మాట్లాడుకుంటారు. పాకిస్తాన్తో ఇష్యూ వచ్చినప్పుడు రెండు దేశాల మిలిటరీ కూర్చొని మాట్లాడుకుంటారు. మరి ఇక్కడ మన దేశ పౌరులు, మీ దేశ బిడ్డలు, మీ ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని మీరు గౌరవం అనుకున్నప్పుడు వాళ్ళతో మీరు ఎందుకు చర్చలు చేయరు అని మేము అడుగుతున్నాం. మేము మేము అడిగేది నువ్వు ఇంకా మీరందరితో మీరందరితో బాగా ప్రోత్సహిస్తున్నాడు మీరంటే అది మీ కర్మ. ఈ భారతదేశంలో ప్రజాస్వామ్యం పరిడవిల్లాలని మీరు అనుకుంటారు కదా, మేము అదే చెప్తున్నాం. ఈ భారతదేశంలో ప్రజాస్వామ్యం పరిడవిల్లాలంటే మీరు గౌరవించండి ఫస్ట్ ప్రజాస్వామ్యాన్ని. ఫస్ట్ మీరు ప్రజాస్వామ్యాన్ని మీరు పాటించండి. మీరు పాటిస్తే ఎదుటి దాన్ని పాటిస్తారు.
ఓకే
నువ్వే ప్రజాస్వామ్యాన్ని పాటించవు, నువ్వే దెబ్బకు దెబ్బ అంటావు, నేను కొడతా, నిన్ను నువ్వు నన్ను కొడతావు, నేను కొడతా అంటే నీకు నీకేంది తప్పు? నువ్వు వాళ్ళు తప్పు చేసినా అనుకుంటున్నావు, తప్పు చేసినా శిక్ష నువ్వు.
అంటే హిడ్మాని క్రూరత్వమైన మనస్తత్వం అన్నట్టుగా, అంటే సిఆర్పిఎఫ్ జవాన్లను చంపారు, ఇట్లా కాంగ్రెస్ లీడర్ని చంపారని ప్రచారణ కూడా చేస్తూ ఉన్నారు భారీ స్థాయిలో. వాటిని ఎలా చూస్తున్నారు?
నేను ఇంతకు చెప్పినా కదా, ఒక మనిషిని చంపాలనుకున్నప్పుడు, ఒక కుక్కను చంపాలనుకున్నప్పుడు దాన్ని పిచ్చి కుక్కను ముద్ర వేయాలి, దాన్ని చంపాలి. ఏ హిడ్మా ఇంతమంది చంపిర్రు, వంద వందల మందిని చంపిర్రు, మహేంద్ర కర్మని చంపిర్రు. నిజంగా నేను చెప్తాను, మహేంద్ర కర్మ అంటాడు దేవుడు అక్కడ. మహేంద్ర కర్మ సల్వాజుడుం పెట్టి కొన్ని వందల వందల గ్రామాలని తగలబెట్టినరు సల్వాజుడుం సైన్యం. అక్కడ మేము రిపోర్టింగ్ చేసినాం. కొన్ని వందల మందిని అదృశ్యం చేసిండ్రు, కొన్ని వందల మందిని చంపేసిండ్రు వాళ్ళు, సల్వాజుడుం వాళ్ళు. సల్వాజుడుం పేరు మీద మహేంద్ర కర్మ చెరువు చేయని ఆకృతి అంటూ లేకుండా ఇప్పుడు ఛత్తీస్గఢ్లో వాళ్ళు జరిగింది. అంత తప్పించి నువ్వు వందల మంది చంపిర్రు, వందల మంది చంపిర్రు అంటే ఇప్పుడు మరి ఎన్ని ఎన్ని వేల ఇప్పుడు అమాయక ప్రజల్ని చంపారు. ఇప్పుడు మీరు ఆది లోపల అడవిలో ఎన్ని వేల మంది చంపారు ఆదివాసుల్ని, అమాయకుల్ని. వాళ్ళకు తిండి పెట్టినని, వాళ్ళకు మందులు ఇచ్చిరని చెప్పి, వాళ్ళకి ఆశ్రయం ఇచ్చిరని చెప్పి ఎన్ని వేల మందిని చంపింటారు? దానికి లెక్కలేదా? సో నువ్వు వాళ్ళ లెక్కలు పెట్టుకుంటా పోయి నువ్వు అంటే చంపితే చంపుతావా? మేము ఒకటి అడుగుతున్నాం సరే అనుకుందాం, మీ లెక్క ప్రకారమే హిడ్మా అంతమంది చంపిర్రు అనుకో, చంపుతావా? నీ చట్టం మీద గౌరవం లేదా? లేదని చెప్పి మరి లేదని చెప్పి చట్టబద్ధంగా ఎన్నికైన పదవులు రాజీనామా చేసేసి మీరు కూడా ఒక సాయుధ పోరాటం సాయుధులు రండి మరి మీరు కూడా. మరి అట్లా కాదు కదా, మీరు చట్టాన్ని వ్యతిరేక చట్టాన్ని గౌరవిస్తున్నప్పుడు చట్టకు లోబడి పనిచేయమని మేము చెప్తున్నాం.
సార్, చివరిగా చెప్పండి, ఇప్పుడు లొంగుబాట్లతోటి ఎన్కౌంటర్ తోటి చావు బతుకుల్లో కొట్టుమిట్టాడుతుందా మావోయిస్ట్ ఉద్యమం అంటే ఏం చెప్తారు సార్ చివరి?
అంతమవుతుందా?
ఒకటి, సమస్యలు ఉన్నంతకాలం పోరాటం ఉంటుంది. వాళ్ళు లేవనెత్తిన అంశాలు ఏంది? భూమి సమస్య. ఈ దేశంలో పేదరిక నిర్మూలన జరగాలని కోరుకున్నారు వాళ్ళు, ఈ దేశంలో సమానత్వం కావాలని కోరుకున్న వాళ్ళు. ఇవన్నీ కానంత వరకు ఆ పోరాటం ఉంటుంది. అదే సాయుధ పోరాటం కావచ్చు, ఇంకో పోరాటం కావచ్చు. సాయుధ పోరాటమే చేయాలని ఎవరూ కోరుకుంటలేము, వాళ్ళ ప్రాణాలు వదిలిపెట్టాలని ఎవరూ కోరుకుంటలేము. కానీ పోరాటం అనేది ఎప్పటికీ ఉంటుంది. అది ప్రజలు ఏ రూపకం తీసుకుంటారో. నువ్వు నా మీద దాడికి వచ్చినావు, నేను కూడా తిరుగుబాటు చేస్తాను. ఎట్లంటే తిరుగుబాటు చేస్తాను. నా చేతిలో ఇప్పుడు పుస్తకం ఉన్నది, పుస్తకంతో నేను కొడతాను. నువ్వు నా పుస్తకంతో కొట్టినావంటే నువ్వు నాకు దాడికి వచ్చినావు కనుక నేను కొట్టినా అని చెప్తాను. దత్త తప్పించి అది ఇట్లా పోతుందని నేను అనుకోను. నేను అదే చెప్తున్నా, రెండు వేల ఇరవై ఆరు మే కాదు, ఇరవై వేల ఇరవై వేల ఇరవై ఆరు మే వరకు కూడా దీన్ని అంతం చేయలేరు. ఎప్పటి వరకు అయితే పేదరికం పోతుందో, ఎప్పటి వరకు అయితే దోపిడీ పోతుందో, ఎప్పటి వరకు అయితే ఈ ఇక్కడ సమానత్వం వస్తుందో అప్పటి వరకు పోరాటాలు జరుగుతుంటాయి. అది మావోయిస్ట్ పార్టీ కావచ్చు, మావోయిజం కావచ్చు, ఇంకోటి కావచ్చు, అది సాయుధ పోరాటం కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఫస్ట్ ఏదైతే ముందుగా ఏంటంటే ప్రభుత్వాలు మీ ధర్మాన్ని నెరవేర్చండి. మీరు చేయాల్సింది ప్రజలకు చేయాల్సిన పని మీరు చేయండి. మీరు మీరు అక్కడికి పోలేరు కనుక, దండకారణ్యాలకు మీరు పోలేరు కనుక మావోయిస్టులు పోయినరు, వాళ్ళకు సేవ చేయగలిగారు. మీరు ఉంటే మీరు కనుక పోయి ఉంటే వాళ్ళకెందుకు ఉంటుంది, వాళ్ళకెందుకు ఆస్కారం ఉంటుంది?
ఈ సభ హిడ్మాను ఓన్ చేసుకొని హిడ్మాకు జోహార్లు అర్పిస్తూ ఆయన ఎన్కౌంటర్ మీద విచారణ జరిపించాలని చెప్పి డిమాండ్ చేయడం అది సమంజసమైందే. ఎందుకంటే ఈ సభ గురించి, ఈ సభ కరపత్రం వచ్చిన తర్వాత చాలామంది సోషల్ మీడియాలో డిఫరెంట్ డిఫరెంట్ చర్చ కూడా ఒకటి జరుగుతుంది. వీళ్ళంతా అర్బన్ నక్సలైట్లు, వీళ్ళు హిడ్మాను ఓన్ చేసుకుంటున్నారు అని చెప్పి ఒక అంటే చర్చ, విచిత్రమైన చర్చ కాదు అది, ఫ్లోటింగ్. గత కొంతకాలంగా వాళ్ళంతా పుంకాలు పుంకాలుగా వ్యాసాలు రాసి బయటికి పంపిస్తున్నారు. ఏడాకా పంపిస్తున్నారు అంటే నేను మొన్న ఛానల్లో అసలు చాలా డిస్కషన్ కొన్నా, మొన్న పోతే అంత ఎంత నిస్సిగ్గుగా మాట్లాడుతున్నారంటే ఆయన ఇంతమంది చంపిండు కనుక చంపి తప్పేంది అని వాళ్ళు చెప్తున్నారు. పోలీసులు చెప్తలేరు. ఇంతకుముందు మన కామ్రేడ్ చెప్పినట్టు పోలీసులు చెప్తలేరు, చంపిర్రు అంతమంది చంపిర్రు కనుక పోలీసులు చంపిర్రు అని చెప్పి. అంటే ఆర్ఎస్ఎస్ బీజేపీ అనుబంధ సంస్థలే వారిని ఓన్ చేసుకొని చంపింది వాస్తవమే. ఎవరైతే వాళ్ళని ఖండిస్తారో వాళ్ళందరికీ కూడా రేపు ఎటువంటి పరిస్థితి పరిస్థితి ఉంటుందనే ఒక హెచ్చరికను వాళ్ళు జారీ చేస్తున్నారనేది ఈ సందర్భంగా చాలా స్పష్టంగా అర్థమవుతుందని మనం అర్థం చేసుకోవాల్సి. అందుకే ఈ సందర్భంలో హిడ్మాను పట్టుకొని కాల్చి చంపింది అనేది ఎంత వాస్తవమో, హిడ్మా పట్ల ఆ ఆదివాసీ జనం చూపుతున్న ప్రేమ ఈరోజు మళ్ళీ నేను కొన్ని వీడియోలు చూసినాను. ఇన్నారెడ్డి గారు మిగతా యూట్యూబ్ ఛానల్స్ వారు మిత్రులు అందరూ పోయిన తర్వాత నేను చూస్తే చాలామంది హిడ్మా ఇప్పుడు లేడు, మా అడవుల పరిస్థితి ఏంది, మా అడవులకు రక్షణ ఎవరు ఉంటారు అనే ఒక భయాందోళన వాళ్ళలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇంతవరకు హిడ్మాను బూచిగా చూపెట్టేసి, మావోయిస్ట్ పార్టీని బూచిగా చూపెట్టేసి, వాళ్ళు ఆయుధాలు ధరించారని చెప్పి బూచిగా చూపెట్టేసి వాళ్ళందరినీ కూడా ఏరువేయడమే లక్ష్యంగా వాళ్ళు పనిచేస్తూ వచ్చినారు. కానీ ఇప్పుడు హిడ్మా జరిగింది, హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత జాతీయ సమస్యగా అంతర్జాతీయ మీడియా కూడా దీన్ని ఒక దృష్టి పెట్టి చర్చనీయాంశంగా మార్చింది అంటే అది ఉద్యమం సాధించిన విజయంగానే మనం గర్వపడాలి తప్పించి నిజంగా ఇదేదో వెనుకబాటు జరిగింది, విరమణ జరిగింది అని ఎవరనంటే అది వాళ్ళ అజ్ఞానానికి నిదర్శనంగానే మనం చూడాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా ఈనాటి ఎన్కౌంటర్ల గురించి నేను బీఆర్ఎస్ పార్టీ ప్రతినిధిగా ఇక్కడ హాజరైనప్పటికీ కూడా వ్యక్తిగతంగా నాకు ఉద్యమంతో ఉన్న అనుబంధం, మొదటి నుంచి ఎన్కౌంటర్లను వ్యతిరేకిస్తున్న వ్యక్తిగా, తెలంగాణ ఉద్యమంలో ఉన్న జర్నలిస్ట్తో కలిసి నడిచిన వ్యక్తిగా, వాళ్ళతో ఉన్న అనుబంధం, అక్కడ వెళ్ళి అనేక సందర్భాల్లో నేను స్టోరీలు చేసిన వ్యక్తిగా అక్కడున్న పరిస్థితిని పరిశీలిస్తే ఏదైతే మీరు సాయుధులై తిరుగుతున్న మావోయిస్టులు ఏరు వేస్తున్నామని చెప్తున్నారో వాళ్ళు ఉండడం మూలంగానే ఆదివాసీలు ఇప్పటి వరకు బతికిండ్రు అనేది, ఇప్పటి వరకు వాళ్ళు మనుగడ సాధించారు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఒకవేళ వీళ్ళ కనుక అక్కడ పోకపోయి ఉంటే వాళ్ళకు వైద్యం అందే పరిస్థితి ఉండేది కాదు, వాళ్ళకు చాలా రకాలుగా సౌకర్యాలు కలిగించే పరిస్థితి ఉండేది కాదు. ఎప్పుడో అడవులన్నీ కూడా ఇప్పుడు ఆదివాసులు చెప్పిన మాటలు చూస్తుంటే ఎప్పుడో అడవులన్నీ కూడా ఆదాని, అంబానీ, జిందాలు ఈ కంపెనీలన్నింటి కూడా దారదత్తం చేస్తారు. వాళ్ళు ఉన్నారు కనుకనే ఆగినాయి. ఇప్పుడు ఆదివాసులు ఆదివాసులే కాదు, ఆ ప్రమాదం మొత్తం దేశానికి ప్రమాదంలో ఉంది. అందుకే మనందరం కూడా ఇంకా వీటన్నింటినీ బయట జరుగుతున్న చర్చకు ఒక దీన్ని అణగదొక్కడానికి, ఈ వాదనని ప్రజల తరపున మాట్లాడుతున్న వాళ్ళ వాదనని అణగదొక్కడానికి పెద్ద ఎత్తున ఇంకో రకమైన శక్తులు ప్రయత్నాలు మొదలుపెట్టిన విషయాన్ని మనం గ్రహిస్తే రేపు ఇంకా ముందు వచ్చే ప్రమాదాన్ని కూడా మనం నివారించుకోగలుగుతామని చెప్పి ఈ సందర్భంగా అందరికీ గుర్తు చేసుకుంటూ, ఎందుకంటే ఇప్పుడు చాలామంది మాట్లాడిన మిత్రులు, ఎందుకంటే నేను నైన్టీన్ నైన్టీ సిక్స్ నుంచి ప్రజా ఉద్యమాల్లో దగ్గరగా అన్ని అబ్జర్వ్ చేస్తున్నాం. ఎక్కడ ఏ సభకు పోయినా సరే ఉపన్యాసకులు ఐక్య కార్యాచరణ, కలిసి పనిచేయాలి, ఒక ఆ కార్యాచరణకు రూపం తీసుకోవాలి, ఐక్యంగా పనిచేస్తేనే మనం శత్రువుని ఎదుర్కోగలుగుతాం అనేది ప్రతి ఒక్కరు చెప్తా చెప్తా చెప్తూ ఇటు నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. చివరికి ఎవరు మిగిలరు. అంటే ఆ కార్యాచరణ అనేది కార్యరూపం దాల్చరు. ఆ కార్యరూపం దాల్చదు కనుకనే ఇప్పటి వరకు మనం పిట్టలా రాలిపోతున్న వ్యక్తుల్ని కాపాడుకోలేకపోయినాం. వాళ్ళు మాట్లాడుతున్న ఎజెండా ప్రజా ఎజెండానే కదా. మరి ఎందుకు ఇప్పుడు ఈ రోజు మీటింగ్ కూడా నేను అనుకున్నాను, హిడ్మా చనిపోయిన తర్వాత సోషల్ మీడియాలో వస్తున్న రెస్పాన్స్ చూసి, పత్రికలో వస్తున్న రెస్పాన్స్ చూసి కొంత కొన్ని వందల మందితో సభ కిక్కిరిసిపోతుందని చెప్పి నిజంగా నేనైతే ఆశించిన.
కానీ వాళ్ళు కదులుతలేదా, మనం కదిలించలేకపోతున్నామా? సో వీటన్నిటి కూడా ఒక్కసారి గట్టిగా ఉద్యమాన్ని నేతృత్వం వహిస్తున్న వ్యక్తులు ఒకసారి, ఎందుకంటే మేమైతే అటు సైడ్ ఉన్నాం కనుక ఇంకా పని చేయలేము, కానీ మాకు ఎందుకంటే అక్కడ ఉన్నా కూడా ఇంకా ప్రాణం అప్పుడప్పుడు కొట్టుకుంటుంది, అరే ఇట్లా అయిపోతుంది ఏంది అని అనుకుంటుంది కనుక తప్పకుండా నేనుగా మీరు ఎటువంటి మీరు తీసుకున్న దాంట్లో పాలు పంచుకోమన్నా ముందు రావడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి నేను తెలియజేసుకుంటూ, మా పార్టీగా కేసీఆర్ గారు కూడా చాలా లక్షల మంది జనం ముందు కగారును నిలిపివేయాలని చెప్పి వాళ్ళందరితో ప్రజలతో ఆమోదంతో చప్పట్లతో కగారు నిలిపివేయాలని చెప్పి తను చెప్పడం జరిగింది. అదే మాటకి ఇప్పటికి కూడా మా పార్టీ కట్టుబడి ఉంది. ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా, అన్నిటికీ వ్యతిరేకంగా నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా ఏదైతే ఇంకా నాకు అప్పుడప్పుడు ఒకసారి అనిపిస్తుంటుంది అనమాట, లొంగిపోండి, బయటకు వచ్చి ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయండి, మీరందరూ కూడా రండి అని చెప్తుంటే నాకు అప్పుడు మనసు అనుకుంటాం, మేము పోయి పార్టిసిపేట్ చేసి ఎన్నికల్లో పోటీ చేసి మేమేం ఇలా పెట్టినాము, ఎందుకు వచ్చినా నాయన మేమే కొట్టుకొని వస్తుంటే మళ్ళా వీళ్ళు బయటకు వచ్చి వీళ్ళు ఏం పోటీ చేస్తారు అనేది నాకు అప్పుడు మనసులో అనిపిస్తుంటుంది నాకు కూడా. అంటే అంటే బయటికి చెప్పలేము, ఎందుకంటే నేను ఒక ప్రేమలో ఉన్నా కనుక అది నేను బయటికి మాట్లాడలేను. కానీ అరే మేమే పోయి మా రమణ ఉన్నాడు, వీళ్ళు నాకు మస్తు చెప్పారు, వద్దు నీకు సెట్ కాదు, నీకు కాదు కాదు అని చెప్పి చెప్పినా కూడా సరే చూద్దాం అన్నట్టు మా కోటి వీళ్ళందరూ మిత్రులు, మా విశ్వసార్ మా గురు ఈనాడు నేను పనిచేస్తున్నప్పుడు చాలా మంది నీ మనస్తత్వం అది కాదు అన్న చెప్పినా కూడా పోయినాం. కానీ పోయినా కూడా అక్కడ ఏం చేయలేని పరిస్థితి ఉంది అని మనందరూ తెలిసిన తర్వాత, ఇక్కడ ఉన్న ప్రజాస్వామ్యం పూర్తి స్థాయిలో విఫలమైన తర్వాత మళ్ళీ మీరు బయటికి రండి, మళ్ళీ ఎలక్షన్లో పోటీ చేయండి అంటే వాళ్ళు వచ్చి ఈడ పోటీ చేస్తారు. పాపం హిడ్మా వచ్చి బయటికి పోటీ చేయమంటే పోటీ చేసి హిడ్మా గెలుస్తాడా? కోదండరామ్ సార్కి ఎన్ని ఓట్లు వచ్చాయి పాపం? తెలంగాణ ఉద్యమంలో బయట ప్రజాస్వామ్యం ఉద్యమంగా కొట్లాడిండు కదా, ప్రజాస్వామ్యయుతంగా కొట్లాడిండు, చాలా మంది తెలంగాణ ఉద్యమం వరకు తీసుకెళ్ళిండు. కానీ పాపం ఎమ్మెల్సీగా సారు కోర్టులో వచ్చేసరికి ఫెయిల్ అయిపోయిండు, చివరికి గవర్నర్ ప్రతిపాదిస్తే ఎమ్మెల్సీ అయ్యే పరిస్థితి వచ్చింది. సో ఇటువంటి సిస్టమ్ ఇప్పుడు ఉన్నప్పుడు దీన్ని ఇంకా ప్రజలకి అర్థమయ్యే విధంగా మనం తీసుకపోతే బాగుంటుంది అనేది నా భావన. దాన్ని ఎట్లా తీసుకపోతాం, ఎట్లా ప్రచారం చేసుకుంటాం అనేది ఇప్పుడు చాలామంది మారుతున్న కాలానికి అనుకూలంగా వేరే మార్గాల్లో వెళ్ళడానికి ఇష్టం లేకపోవచ్చు. కానీ ఈ ఉన్న ప్రేమలో ఉన్న సిస్టంలో పనిచేయడానికి చాలామంది ఇష్టంగా ఉంటారు. ఇప్పుడు సోషల్ మీడియాలో మనం చూస్తుంటే చాలామంది కొత్త సెక్షన్లు వాళ్ళందరూ వస్తారు. సోషల్ మీడియాలో హిడ్మా ఎన్కౌంటర్కు వ్యతిరేకంగా ఎంతమంది లైకులు పెట్టిర్రు, ఎంతమంది పోస్టులు పెట్టిన వాళ్ళు అందరూ వచ్చి ఉంటే ఈ రోజు పదివేల మందితో సభ జరిగింది. కానీ ఎందుకు వాళ్ళను కదలలేకపోయినారు అంటే వాళ్ళకి ఇంకా వాళ్ళకు ఒక ఎమోషన్తో అటాచ్ అయ్యారు. ఆ ఎమోషన్ని ఈ ఉద్యమం వైపు మనం కనుక మలుచుకోగలిగితే, ఇది ఒక కాజ్ కోసం జరుగుతున్న పోరాటం అని వాళ్ళని మనం కనుక మలుచుకోగలిగితే తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ఉద్యమం ఎట్లయితే అన్ని సెక్షన్లను కలిసి అందరూ కలిసి కోఆర్డినేట్ చేసుకుంటే సక్సెస్ అయిందో, రేపు కూడా అటువంటి ఒక ఉద్యమం ఈ తెలంగాణలో రావాల్సిన అవసరం ఉన్నది. అప్పుడే మనం వీళ్ళందరినీ కూడా కాపాడుకోగలుగుతాము, ఏదైతే ఆదివాసీ హక్కులను కాపాడుకోగలుగుతాము, మైనింగ్ను కాపాడుకోగలుగుతాము, ఖనిజ సంపదను కాపాడుకోగలుగుతాము. ఇప్పుడు ఆదివాసీ ప్రజలందరూ కూడా మాకెవరు దిక్కని చూస్తున్నారు, మనందరం కూడా వాళ్ళకు తోడు ఉండాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు హిడ్మా ప్రాంతం, హిడ్మా పుట్టిన ఊరు ఒక టూరిస్టు ప్రాంతంగా అది ఇప్పుడు సందర్శిస్తారు చాలా మంది పోయి. హిడ్మా ఇల్లు ఎట్లుంది, ఇల్లు ఎట్లుంది, ఓ వీళ్ళందరూ చెప్పారు కదా నాలుగు వందల తులాల బంగారం దొరికింది, హిడ్మా ఓ కాన్ఫరెన్స్ హాల్ ఇట్లుంటుంది, అదో కాన్ఫరెన్స్ హాల్ అంటే పెద్ద ఏసీ హాల్ ఉన్నట్టు, అంటే మీడియాలో కూడా కాన్ఫరెన్స్ హాల్ ఉంటుంది, ఇట్లా నాలుగు వందల బంగారం ఉన్నది, ఇక్కడ ఆయన ఈడ కూర్చుంటాడు, ఈ ఈడ కూర్చుంటు చూపేసరికి చాలా మంది ఎట్లుంటుందో ఎట్లుంటుందో చూసి తీరా వీడియో చూసేసరికి ఏముంటుంది, మామూలు రేకుల షెడ్డు, కూర్చునే హాలే. సో ఆ ప్రాంతాన్ని మనం కూడా, ఎందుకంటే మనం రెగ్యులర్గా ఆ ప్రాంతంలో కనుక టచ్లో ఉంటే నిజంగా రేపు మైనింగ్ ఇవ్వడానికి భయపడతారేమో. రేపు దానికి ప్రజలు వేలాది మంది ప్రజలు రోజు అక్కడ పోతున్నారు, అది సందర్శిస్తున్నారని తెలిసిన తర్వాత అక్కడ మైనింగ్ రావడానికి భయపడతారేమో. అట్లా మనం కూడా పూర్వ విద్యార్థులు చాలా కాలంగా ప్రయత్నాల్లో ఉన్నారు. మనం కూడా హిడ్మా స్మారకంగా హిడ్మా కట్టిన ఇంట్లోనే ఒక సభ, సంస్మరణ సభ పెడితే బాగుంటుందని చెప్పి నేను కూడా ప్రతిపాదిస్తూ, అక్కడ పెడితే కనుక అందరినీ అక్కడ తీసుకుపోయి మళ్ళీ ఆదివాసులకు మేము ఉన్నామని ఒక అండను మనం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే పాప పూర్వ విద్యార్థులు పెద్ద మనుషులే, సాంబమూర్తి గారు, విష్ణు గారు పెద్ద మనుషులే తిరుగుతున్నారు. మేము చివరి విద్యార్థులం, పూర్వ విద్యార్థుల్లో మేము చివరి విద్యార్థులం. మేము వచ్చేసరికి బ్యాన్ అయిపోయింది, మేము కూడా బహిరంగంగా పనిచేసిన వాళ్ళం కాదు కనుక ఇంకా పెద్ద మనుషులే పనిచేస్తున్నారు. అటువంటి ఎక్కడ పెట్టే ఏమన్నా బాధ్యత ఉంటే తప్పకుండా నేను నాకున్న సమయాన్ని కూడా మీకు కేటాయిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ సమయాన్ని, ఈ రోజు జరుగుతున్న ఈ నిర్బంధాన్ని, ఈ అణచివేతను, ఏదైతే పాశవికంగా జరుగుతున్న ఈ హత్యని వాళ్ళు నిస్సిగ్గుగా చెప్పదలుచుకున్నారు, మేము చంపేస్తాం, రాజ్యాంగం ఉంది అంటే రాజ్యాంగం ఉన్నా ఏమున్నా మేము చంపేస్తాం, చట్టం ఉన్నా ఏమున్నా మేము చంపేస్తాం, అదొక్కటే మేము చేసేది అని చెప్పి వాళ్ళు నిస్సిగ్గుగా చెప్పదలుచుకున్నారు. మరి మన ముందు ఉన్న మార్గం ఏంది? మనల్ని చెప్తారు ప్రజాస్వామికంగా వ్యవహరించండి అని చెప్పి మనకు చెప్తారు. మళ్ళీ వాళ్ళేమో మాకు మాకు వ్యతిరేకంగా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడిన వాడిని చంపేస్తామని చెప్పి మాత్రం వాళ్ళు చెప్తారు. వాళ్ళు మాట్లాడిన దానికి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఆమోదం ఉద్దేశం. మరి ఈ వ్యవస్థలో మరి ఎవరు మాట్లాడాలి? ప్రజల తరఫున ఎవరు మాట్లాడతారు? మాట్లాడిన వాళ్లకు ఎవరు భరోసా ఇస్తారు? వాళ్ళతో పాటు ఎవరు ఉంటారు? అనే ఇన్ని సమస్యల్లో చాలామంది నాటలు రాకపోయినా చాలామంది కామన్ మ్యాన్ ఉంటారు. అరే నేను ఎందుకు మాట్లాడాలి? వాడు పెడతాడు ఒక్కో కామెంట్ పెట్టగానే అరే అర్బన్ నర్సరీ నీ సంగతి చూడగానే ఈ లొల్లి నాకెందుకు బాబు అని పాప వాళ్ళు అనుకుంటారు. సో ఇటువంటి ఒక పరిస్థితుల్లో అటువంటి వారికి నమ్మకం ఇచ్చాల్సిన బాధ్యత మన మీద ఉన్నది అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించినందుకు, చాలా కాలంగా ఏదో ఈ సందర్భంలో మనసులో గూడు కట్టుకొని ఎవరితో మాట్లాడుకొని ఎవరితో షేర్ చేసుకొని ఓ సందర్భంలో మీతో మాట్లాడుకునే అవకాశం కల్పించినందుకు మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జోహార్ తెలంగాణ.